హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. చాలామంది ఇంకా నన్ను కామెంట్స్లలో అడుగుతున్నారు, ఎలా ఉన్నారు ఇప్పుడు, భార్ భార్గవి తగ్గిందా, హెల్త్ ఎలా ఉంది, అక్క ఎలా ఉన్నారు అని అడుగుతున్నారండి. Thank you so much అండి. తగ్గిందండి, బాగానే ఉన్నాను. నీరసం కూడా కొంచెం పర్వాలేదు, ఫీల్ బెటర్ అండి. డ్రింక్స్ కూడా బాగానే తీసుకుంటున్నాను, అంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకుంటున్నాను, లిక్విడ్స్ ఎక్కువగా తీసుకుంటున్నాను. మీరందరూ కూడా చాలా సలహాలు ఇచ్చారు, అందులో నాకు కొన్ని నచ్చాయి, నేను పాటిస్తున్నాను కూడాను. Thank you అండి. ఈరోజు వీడియో వచ్చేసి గురువారం రోజు తీసిన వీడియో, లేట్గా పోస్ట్ చేస్తున్నాను. గురువారం రోజు కాస్త ఇల్లంతా కూడా డస్టింగ్ చేసుకుంటున్నాము మళ్ళీ ఒకసారి, అంటే పూర్తిగా కాదులేండి, లైట్గా. మొన్నంతా బయట సామాన్లు అన్నీ కూడా తీసేసాను కదా, ఇంకా అవన్నీ కూడా ఒకటొకటి క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా లైట్గా బూజు వచ్చేస్తుంది మాకు, త్వరగా వచ్చేస్తుంది డస్ట్ అనేది. మరి రోడ్డు మీదకు ఉండడం వల్ల తెలీదు, ఏంటో తెలీదు, ఇంకా దుమ్ము వచ్చేస్తూ ఉంటుంది. సరే, ఇప్పుడు ఉగాది పండగ కూడా వస్తుంది, ఇంకా డస్టింగ్ కూడా చేసుకోవాలి, కాస్త ఓపిక వచ్చింది కదా అని నేను కృష్ణ ఇద్దరం కలిసి రోజు కొంచెం కొంచెం ఒక్కొక్క పనిగా చేసుకుంటూ వస్తున్నాము. ఇంకా అవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇవాళ ఏంటంటే కృష్ణ అమ్మ లైట్గా ఉన్న బూజులు అవి తులిపేసేస్తాను, మళ్ళీ రేపు శుక్రవారం కదా చేయడానికి ఉండదు, మళ్ళీ శనివారం రోజు ఇంకా దేవుణ్ణి శుభ్రం చేసుకోవడము ఇవి ఇలాంటి పనులన్నీ కూడా ఉన్నాయి కదా. అలాగే ఆదివారం వచ్చేసి మా అత్తగారిది తిథి వస్తుందండి. ఇంక ఇవన్నీ ఉన్నాయి కాబట్టి హడావిడి ఉంటుంది కాబట్టి మాకు ఇప్పుడు ఏంటంటే టైం ఉన్నది గురువారం రోజు మాత్రమే, ఈ రోజే చేసేసుకోవాలి పనులన్నీ కూడా అని చెప్పి వాడేమో కాస్త ఉన్న బూజంతా కూడా అటు ఇటు ఉన్నవన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నాడు. ఒక్కొక్కళ్ళము ఒక్కొక్క పని షేర్ చేసుకొనే చేసుకుంటామండి. పిల్లలకి కూడా ఏంటంటే చిన్నతనం నుంచి మనం కొంచెం వాళ్ళు సెల్ఫ్ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేలాగా నేర్పించాలి. అలాగే మనం ఉన్న వాతావరణం నీట్గా ఉండాలి, నీట్గా పెట్టుకోవాలి అనేది కూడా నేర్పించాలండి. చిన్నప్పటి నుంచి నేను మా పిల్లలకి అదే నేర్పించాను. ఇప్పుడు పెద్దగా అయిన తర్వాత వాళ్ళు నాకు హెల్ప్ చేయడం అయితే మీరు ఆల్రెడీ చూస్తూనే ఉన్నారు. అయితే ఇంకా కొంతమంది నన్ను అంటూ ఉంటారు, రీసెంట్గా కూడా వచ్చింది నాకు కామెంట్, మీరు మీ ఇల్లు హోమ్ టూర్ చూశాను నేను ఇప్పుడే, అంత శుభ్రంగా ఏమీ లేదు అని అన్నారు. అంతవరకు మాట బాగానే ఉంటుందండి, ఓకే, ఎవరికి నచ్చాలని లేదు, మేమున్న ఇల్లు మేమే శుభ్రంగా పెట్టుకుంటాం కాబట్టి మాకు నచ్చుతుందా లేదా అనేది ఒక విషయమే ఆలోచించుకోవాలి. కానీ కొసమెరుపు ఎందుకండి, ఆ పక్కన ట్యాగ్ ఎందుకు? అందరి బ్రాహ్మల లాగానే మీ ఇల్లు కూడా నీట్గా లేదు, ఆ క్యాస్ట్ ఎందుకు తీసుకొస్తారు? నేను ఎన్నిసార్లు చెప్పాను నేను ఆ మాట, అయినా కూడా కొంతమంది ఉంటారు అని అని అనిపించింది. అదే మన చుట్టూతా ఉండే మన మన వాళ్ళు అయి ఉండొచ్చు, బయట వాళ్ళు అయి ఉండొచ్చు, ఎవరైనా సరే సాటి మనుషులు అనేటప్పటికీ మనిషికి మనిషికి ఆలోచన విధానం అనేది ఇలాగే ఉంటుంది. కొంతమంది ఏమో భార్గవి ఉన్న దాంట్లోనే చాలా చక్కగా చాలా బాగా పెట్టుకున్నారు, ఇల్లు చాలా బాగుంది, మీ ఇల్లు చాలా బాగుంది అని చాలా కామెంట్స్ వచ్చాయి. ఒకటి రెండు మాత్రమే ఇట్లాంటివి ఉంటాయి, పర్వాలేదు, నేను లైట్ తీసుకుంటాను, నేనేం పట్టించుకోను అలాంటివి. ఎందుకంటే మేమున్న ఇల్లు మాకు తెలుసు ఎలా ఉంటుంది అనేది, ఎలా పెట్టుకోవాలి అనేది కూడా మాకు తెలుసు. ఒక పక్క పనులు చేసుకుంటూ ఇంట్లో వంట చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూ, వీడియోలు తీసుకుంటూ, యూట్యూబ్లో ఏదో కాస్త మా వారికి చేదోడు వాదోడుగా ఉండాలి అని యూట్యూబ్ స్టార్ట్ చేసి ఈ పనులన్నీ చేసుకుంటూ నేను ఇన్ని మేనే మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాను. కాబట్టి నా వరకు నేను చాలా గ్రేట్గానే ఫీల్ అవుతాను. నేను నేను ఎప్పుడు నేను డల్గా తీసుకోను నేను, ఎందుకంటే చేసే పని నేను చేస్తున్నాను, అది ఎంత వాల్యుబుల్ అనేది, ఎంత కష్టం ఉంది అందులో అనేది, ఎంత సుఖం ఉంది అనేది నాకు మాత్రమే తెలుసండి. నేను ఏది స్టైల్గా చీరలు కట్టేసేసుకొని, మేకప్లు వేసేసుకొని, రీల్స్ చేసేసుకుంటూ, టైంపాస్ చేసేసుకుంటూ అలా లేను నేను. నేను చేసుకునే పనినే, నేను కష్టపడుతూనే ఆ పడేదాన్నే నేను మీకు చూపిస్తున్నాను. అది మీలో seventy seventy percent seventy seventy percent మందికి నచ్చొచ్చు. డెబ్బై శాతం మంది అందరూ నచ్చి కామెంట్స్ చేస్తూ ఉంటారు. అందరూ నచ్చి చేయాలని కూడా నేను అనను, నచ్చకుండా చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. అందులో కూడా కొన్ని నేను తీసుకోవాల్సిన పాయింట్స్ కూడా ఉంటాయి. డెఫినెట్గా నేను తీసుకుంటాను. ఎంతవరకు తీసుకుంటాను, అది ఎంతవరకు తీసుకోగలనో అంతవరకు మాత్రమే తీసుకుంటాను. ఆ కామెంట్ అనేది మితిమీరితే మాత్రం నేను భరించలేను. నేను ఒకటే చెప్తున్నా, మొదటి నుంచి కూడా నేను ఒకటే చెప్తున్నా, మీరు క్యాస్ట్ ఎందుకు తీసుకొస్తారు? అది తీసుకొస్తే నాకు కోపం వస్తుంది నాకు, అంతే. అదొక్కటే చెప్తున్నాను నేను. అందరు బ్రాహ్మణులాగానే మీ ఇల్లు అలాగే ఉంది అంటే అంటే మరి ఇలాగే ఉంటుంది అందరు బ్రాహ్మణుల ఇల్లులు కూడా. మరి పూజా కార్యక్రమాలు చేసుకునే వాళ్ళ ఇల్లులు ఇలాగే ఉంటాయి. మా ఇల్లే కాదు, అందరి ఇల్లులు అలాగే ఉంటాయి. కొంతమంది ఇల్లులు విశాలంగా ఉండొచ్చు, పెద్దవి ఉండొచ్చు, నాలుగు గదులు ఉండొచ్చు, లేదా ఆరు గదులు ఉండొచ్చు. ఆ గదులను బట్టి, విశాలంగా ఉండడం బట్టి, వాళ్ళు పెట్టుకునే సామాన్లను బట్టి వాళ్ళకి వెసులుబాటు ఉండొచ్చు, నీట్గా కనిపించవచ్చు. మా ఇల్లు చిన్నది అయ్యి ఉండొచ్చు. అన్నీ ఉంటాయి కదండి. మీరు ఒక్క వీడియోలో చూసేసి ఒక మనిషిని, ఒక క్యారెక్టర్ని జడ్జ్ చేసేయకూడదండి మనం ఎప్పుడు కూడాను. పోనీ చెప్పే విధానం ఉంటుంది, ఆ చెప్పే మాటనే ఇంకొక విధానంగా చెప్పేలా కూడా ఉంటుంది. అలా ఎదుటి వ్యక్తిని మనం తొందరగా హర్ట్ చేసేయొచ్చండి మన మాటలతోటి, తొందరగా బాధ పెట్టేసేయచ్చు. కానీ దాన్ని మళ్ళీ మనం వెనక్కి తీసుకోలేము. ఈరోజు మీరు చూసిన వీడియో మీకు నచ్చకపోయి మీరు ఒక కామెంట్ పెట్టిండొచ్చు, రేపు మళ్ళీ నా వీడియో చూస్తారు, ఎల్లుండి చూస్తారు, వాళ్ళకి నచ్చకపోయినా చూస్తారు. ఆ రెండు మూడు రోజులు వరుసగా చూసిన తర్వాత మీకు నేను నచ్చొచ్చు. అప్పుడు మళ్ళీ మీరు నాతో మంచిగా మాట్లాడగలుగుతారా చెప్పండి? తొందరగా మనం ఒక వ్యక్తిని అలా అనేసిన తర్వాత మళ్ళీ మనం వాళ్ళతో మాట్లాడగలుగుతామా? లేదు. ఇప్పటి వరకు చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటూ ఉంటాం మనము, మన ఇద్దరి మధ్యలో చాలా మంచి ఫ్రెండ్షిప్ ఉంది, మనం ఎప్పుడు మాట అనుకోలేదు. కానీ మన ఇద్దరి మధ్య మనస్పర్ధలు అయితే వచ్చేసాయి, మాట మాట వచ్చేసింది. అప్పుడు దన్నుమని ఒక మాట అనేసేసుకున్నాము. అనుకున్న తర్వాత మీరైతే చాలా తేలిగ్గా కామెంట్లో నన్ను అనేస్తారు, కానీ నేను మిమ్మల్ని అలా అనలేను కదా, ఎందుకంటే నేను ఇలా వీడియోలోనే చెప్పాలి.
ఏదైనా చెబితే అది ఏంటండి అని చెప్తాను నేను, అంతే. అలా దన్నుమని అనేసేస్తారు కామెంట్లల్లో. అనేసిన తర్వాత ఈరోజు ఏ ఎదుటి వ్యక్తి నన్ననే కాదు, మనతో ఫ్రెండ్షిప్ చేసే వ్యక్తులు ఎవరైనా సరే మనం మళ్ళీ వాళ్ళని మంచిగా పలకరించగలుగుతామా అండి? ఒకసారి మనస్పర్ధలు వచ్చేసిన తర్వాత చేయగలమా అలాగా? అది రాకుండా ముందే చూసుకోవాలి కదా. అలాగే మీరు పెట్టే కామెంట్ కూడా నేనే అడుగుతాను, నాకు కామెంట్ చేయండి, మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి, నాకు యూజ్ అవుతుంది అని నేనే అడుగుతాను, కాదని నేను అనను. మీరు చెప్పినవి నేను తీసుకుంటాను, అవి కూడా ఒక లిమిట్ వరకే తీసుకుంటానండి. ఇది నేను రెండోసారి చెప్పడము, క్యాస్ట్ గురించి మాట్లాడొద్దు అని చెప్పనని. ఇంకా ఇంకా మూడోసారి మాట్లాడితే ఇంకా నేను అసలు లైట్ తీసుకుంటాను, ఇంకా నుంచి కామెంట్స్ డిలీట్ చేసేస్తాను. ఇప్పటి వరకు కూడా నన్ను ఎంతమంది ఎన్ని రకాలుగా కామెంట్ చేసినా మా రిలేటివ్సే నన్ను ఏమీ చేయలేక, పర్సనల్గా నన్ను ఏమీ అనలేక, వాళ్ళ కడుపులో అదంతా కూడా నన్ను మాట్లాడలేక, వాళ్ళు ఇండైరెక్ట్గా నన్ను హర్ట్ చేయాలని చెప్పి యూట్యూబ్లో పిచ్చి పిచ్చి కామెంట్లన్నీ పెట్టడం మొదలుపెట్టారు. మీలో చాలామంది ఆ కామెంట్స్ చూసే ఉండి ఉంటారు. లేని మా అత్తగారి గురించి చాలా మాట్లాడారు. మాట్లాడి నన్ను ఏదైనా ఏదో ఒక విధంగా బాధ పెట్టాలి అని చెప్పనని కూడా ట్రై చేశారు. నేను ఎక్కడా కూడా నేను డౌన్ అవ్వనండి, ఎందుకంటే నేను ఇప్పటివరకు లైఫ్లో చాలా స్ట్రగుల్స్ నేను ఫేస్ చేసి, నా ఏజ్ చిన్నదే అయి ఉండొచ్చు, కానీ నేను చాలామందిని చూసి జీవితంలో ఇప్పటి వరకు ఇలా నిలబడి ఉన్నాను. నేను చాలామంది వ్యక్తులతో నేను ఉన్నాను, వాళ్ళతో సావాసం చేశాను, అంటే కలిసి ఉన్నాను. ఆ కలిసి ఉన్నప్పుడు ఏంటంటే నాకన్నా పెద్ద ఏజ్ వాళ్ళతోటే నేను కలిసి ఉన్నాను చాలా వరకు కూడా. నేను చిన్నతనం నుంచి, నేను టెన్త్ క్లాస్ నుంచి మీకు ఆల్రెడీ తెలుసు, తాతయ్య నాన్నమ్మతో కలిసి ఉన్నాను. దాని తర్వాత అత్తయ్య దగ్గర వెళ్ళిన తర్వాత నా లైఫ్ అంతా కూడా నేను ఎక్కువగా నా ఏజ్ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసేదానికన్నా నాకన్నా పెద్ద వాళ్ళతోటే ఎక్కువగా ఉన్నాను నేను. కాబట్టి నేను లైఫ్లో చాలా ఎగ్జాంపుల్స్ చూశాను, నేర్చుకున్నాను, నేను అనుభవించాను కూడా. అంటే కొన్ని అనుభవపూర్వకంగా నేర్చుకున్నవి కూడా ఉన్నాయి నా నా లైఫ్లో. ఇలాంటివన్నీ ఉన్నాయి. నా లైఫ్ మీకు చాలా కొంచెమే తెలుసు. తెలిసినప్పుడు మనం ఊరికే ఒక వ్యక్తిని జడ్జి చేయకూడదండి అలాగా. అండ్ ముఖ్యంగా మీరు ఏదైతే అనాలనుకుంటారో, ఏదైతే చెప్పాలనుకుంటారో ఆ ఆ వీడియో కిందనే మీరు కామెంట్ చేయండి. మీరు ఈ వీడియో చూసేసి వేరే వీడియోలోకి వెళ్ళిపోయి మీరు కామెంట్ చేశారంటే అది నాకు అర్థం కాదు కదా, ఎందుకు వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అనేది నాకు అర్థం కాదు కదండి. మనం అలాగే ఏ వ్యక్తితో మాట్లాడాలనుకున్నా కూడా మనం ఆ వ్యక్తి దగ్గరే మాట్లాడామనుకోండి, మనస్పర్ధలు అనేవి రావు. అదే మనం వేరే వ్యక్తి దగ్గర వెళ్ళి మాట్లాడామనుకోండి, అక్కడే కమ్యూనికేషన్ గ్యాప్ అనేది వచ్చేస్తుంది. వాళ్ళకి మనకి గొడవలు అనేవి అక్కడే వస్తాయి. మనం ఎవరితోటి ఏది చెప్పాలనుకుంటున్నామో కరెక్ట్గా కాన్ఫిడెంట్గా మనం వాళ్ళ దగ్గర వాళ్ళకే చెప్పాలి. అంతేగాని వెళ్ళిపోయి పక్కన వాళ్ళ దగ్గర మన గురించి వాళ్ళ గురించి చెప్పడం కరెక్ట్ కాదండి, అక్కడే గొడవలు వస్తాయి. సేమ్ ఇప్పుడు నాకు యూట్యూబ్లో కూడా నాకు అదే జరుగుతోంది.
మీరు ఏదైతే మాట్లాడాలనుకుంటారో, ఏ వీడియోలో అయితే నాకు చెప్పాలనుకుంటారో అది ఆ వీడియోలోనే కామెంట్ చేయండి. అప్పుడు నాకు అర్థమవుతుంది, తెలుస్తుంది. ఈ వీడియోలో చూసేసి వేరే వీడియోలోకి అయితే వెళ్ళి దయచేసి కామెంట్ చేయకండి. అలాగా తర్వాత వచ్చేసి పూజా విషయాలు కూడానండి. ఈ వీడియోలో అడగకుండా వేరే వేరే వీడియోలలో కామెంట్ పెడుతూ ఉంటారు, అక్క మాకు అది చెప్పండి ఇది చెప్పండి అని. అలా నేను చెప్పలేనండి. మీరు ఏ వీడియో చూసి మీరు నన్ను అడుగుతున్నారో మరి నాకు తెలియాలి కదా. కాబట్టి మీరు దయచేసి ఏ వీడియో అయితే చూసారో దాని కిందే మీరు కామెంట్ అయితే చేయండి. అది మంచి అయినా చెడైనా నేను రిసీవ్ చేసుకోవడానికి నేను రెడీగానే ఉంటాను. క్యాస్ట్ గురించి మాట్లాడితే మాత్రం నేను అది తొందరగా తీసుకోలేను. నేను నేను చాలా ఏమంటారు ఎక్కువగా రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది అన్నమాట. మీ ఇల్లు బాగోలేదు, మీరు సరిగా పెట్టుకోలేదు అనండి, అంతవరకు నేను యాక్సెప్ట్ చేస్తా. ఎందుకంటే అందరికీ నచ్చాలని లేదు. ఇప్పుడు నా మా హోమ్ టూర్ చూసిన వాళ్ళలో నైంటీ పర్సెంట్ అందరికీ మా ఇల్లు నచ్చింది. ఎంతవరకు ఉందో మా ఇల్లు, మేము ఎంతవరకు పెట్టుకున్నాము, మేము ఎంతవరకు నీట్గా ఉన్నాము అనేది మాకు తెలుసు. వీడియో చూసిన వాళ్ళు, అర్థం చేసుకున్న వాళ్ళలో చాలామందికి తెలుసు. కాబట్టి దయచేసి ఇంకెక్కువ చెప్పలేనులేండి నేను. నాకు కూడా ఇంకా చికాకు వచ్చేసి తలనొప్పి వచ్చేసింది. ఇప్పుడు కంటిన్యూ వీడియో చేయడానికి కూడా నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు, కంటిన్యూ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా. అది మొత్తం మీద అయితే కామెంట్ విషయానికి వస్తే అదండి, అర్థమైందని అనుకుంటున్నాను నేను మీకు చెప్పిన విషయము. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను రోజులాగానే. సాంబార్ పెట్టేసి చామదుంపలు వేపుడు చేశానండి లంచ్కి. ఇంకా బట్టలు బోల్డ్ అని బట్టలన్నీ కూడా జాడిచ్చేసాను. మొన్న జ్వరం వచ్చి నాలుగైదు రోజులు మళ్ళీ బట్టల పనే చూడలేదా, మళ్ళీ ఇన్ని అయిపోయాయి. ఒక్కరోజు ఒక్క పని మానుకుంటే చాలు బోల్డ్ అన్ని అయిపోతూ ఉంటాయి. అయితే ఈరోజు వీడియో వచ్చేసి మా వారు ఒక సినిమా చూసి మారారండి, దాని గురించి అయితే మాట్లాడుకుందాము. అసలు వీడియో స్టార్టింగ్లో చాలా హాట్ హాట్గా వెళ్ళిపోయాం కదా, దాని గురించి మాట్లాడుకుందామండి. ఏంటి ఏం సినిమా భార్గవి, ఏం సినిమా చూసి మారారు అని అనొచ్చు. సేమ్ అండి, ఇప్పుడు థర్టీ ప్లస్ తర్వాత లేడీస్, మోనోపాజ్ స్టేజ్ ఉన్న లేడీస్ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్, త్వరగా మనకి ఆ స్టేజ్ వచ్చేస్తే లేడీస్ అనే అనే లేడీస్ ఎలా సఫర్ అవుతారు అనేది ఒక సినిమా అయితే నేను రీసెంట్గా చూసానండి. సినిమా పేరు వచ్చేసి Star, Malayalam movie, Telugu dubbing. అది చూశాను. అది చూసిన తర్వాత మా వారు చూస్తారా చూడరా, నేను ఎందుకులే స్టోరీ చెప్పడం అని చెప్పి ఆగాను. తను చూశారు, మొత్తం సినిమా మొత్తం చూశారు. చూసిన తర్వాత తనకు అర్థమయ్యింది, ఏదైనా సరేనండి మనం చెప్పుకునే దానికన్నా ప్రాక్టికల్గా చూసిన తర్వాత ఒక పరిస్థితి అనేది అర్థమవుతుంది అంటారు చూసారు. అలా జరిగిందండి మా ఇంట్లో. ఆ సినిమాలో సేమ్ హీరోయిన్ ఎలా అయితే బిహేవ్ చేస్తుందో లైక్ సెవెంటీ పర్సెంట్ వరకు నేను అది ఫేస్ చేశాను.
ఒకసారి నాకు ఈ పీసీఓడి ప్రాబ్లం ఉందని ఆల్రెడీ మీతో షేర్ చేశాను కదా. చాలా చికాకు వచ్చేస్తూ ఉంటుంది, ఎవరినన్నా అరవాలనిపిస్తూ ఉంటుంది, సైలెంట్గా ఉండాలనిపిస్తూ ఉంటుంది, లోన్లీగా ఉంటుంది, ఏమిటో తెలియని చికాకుగా ఉంటుంది, నీరసంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఆల్రెడీ మీతో అందరికీ షేర్ చేశాను, నేను చెప్పాను నా పరిస్థితి ఇది అని. కానీ మా ఇంట్లో మీరందరూ వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఆల్మోస్ట్ చాలా వరకు లేడీసే చూస్తారు కాబట్టి మీకు అర్థమైంది నా సిచ్యువేషన్ ఏంటి అనేది. కానీ మా వారికి అది అర్థం కాలేదండి. ఆయన ప్రతిసారి నన్ను కోప్పడేవారు, చికాకు పడేవారు. ఎప్పుడు ఏంటి ఇలాగా ఇలా చెప్తూ ఉంటావు, ఏదో ఒకటి ఇలా ఉంటావు అని చెప్పనని అలా కోప్పడుతూ ఉండేవారు. ఏంటి నీ సమస్య ఏంటి, పద పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోదాము, మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుందాము, టెస్టులు చేపిస్తాను పద అని ఇలా అడుగు అరుస్తూ చెప్పేవారు. నాకు అది రిసీవ్ చేసుకోవడం చాలా కష్టంగా అనిపిస్తూ ఉండేది. మనకి ఏమనిపిస్తుందంటే ఈ స్టేజ్లో ప్రేమ కావాలి, మనల్ని అభిమానంగా చూసుకోవాలి, మనల్ని ప్రేమగా దగ్గరికి తీసుకోవాలి, ఆప్యాయంగా పలకరించాలి, ఇట్లాంటి ఫీలింగ్స్ అన్నీ వచ్చి ఏడుస్తాయండి. వాళ్ళకేమో అవి అర్థం కాదు, వాళ్ళు అర్థం చేసుకోలేరు కూడా, అర్థం కాదు కూడా వాళ్ళకి. దానివల్లే ఈ సమస్యలన్నీ. మనం ఏంటంటే దానికి డిప్రెషన్ అయిపోతూ ఉంటాము, ఏడ్ చేస్తూ ఉంటాము. కొంతమంది అయితే సూసైడ్ చేసుకునే వరకు కూడా వెళ్తారట. నేను ఇది విన్నాను, నాకు వేరే వాళ్ళు కూడా చెప్పారు, భార్గవి నువ్వు ఎక్కువగా థింక్ చెయ్యకు, జాగ్రత్తగా ఉండు, ఇది ఎక్కువగా తీసుకోకూడదు మైండ్కి అని కూడా చెప్పారు. అయితే ఆ సినిమా సేమ్ మనలాంటి ఆడవాళ్ళ స్టోరీనే అండి. ఆమెకి కూడా ఆ మూవీలో త్వరగా వచ్చేస్తుంది అనమాట. ఈ ప్రీ మే ప్రీ మోనోపాజ్ స్టేజ్ అనేదో అంటారు కదా, అది త్వరగా వచ్చేస్తుంది. తను కూడా అలాగే ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ సినిమా మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి అలాగే ఉంటుంది. వాళ్ళ హస్బెండ్ కూడా చికాకు పడుతూ ఉంటారు, అరుస్తూ ఉంటారు, ఇలా ఉంటుంది. కానీ ఆవిడ ఎందుకు అలా ఉంది అని అయితే ఎవరు అర్థం చేసుకోరు. పిల్లలు ఉంటారు, ముగ్గురు పిల్లలు ఉంటారు వాళ్ళకి. పిల్లలకి కూడా ఏమీ అర్థం కాదు, అమ్మ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది అని అనుకుంటూ ఉంటారు పిల్లలు కూడాను. కోప్పడుతోంది, అరుస్తోంది, ఎందుకు ఇలా చేస్తోంది అని. పైగా చుట్టూతా ఉన్న సొసైటీ కూడా ఏం చే ఏం చేస్తారంటే అలాంటి లేడీస్ని చూసి వీళ్ళకి పిచ్చి పట్టింది, వీళ్ళకి పిచ్చెక్కేసింది, పిచ్చెక్కినట్టుగా బిహేవ్ చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా కొంచెం డీప్గా వెళ్ళిపోతే వాళ్ళ మదరు అంటే పుట్టింటికి వెళ్తారు. అక్కడికి వెళ్తే వాళ్ళు ఏంటంటే దయ్యం పట్టింది మీ అమ్మాయికి, ఇలా బిహేవ్ చేస్తుంది, మీ ఆవిడకి దయ్యం పట్టింది, వెంటనే చూపించాలి అని చెప్పనని పూజలు కూడా చేపించాలి అని చెప్తారు. ఓవరాల్గా స్టోరీ అయితే ఇలా నడుస్తుందండి. అండ్ ఫైనల్గా వాళ్ళ హస్బెండ్ దయ్యం దయ్యం పట్టిందని ఏం లేదు, మా ఆవిడ్ని నేను తీసుకెళ్ళిపోతున్నాను అని చెప్పి రిటర్న్ ఇంటికి అయితే తీసుకొచ్చేస్తాడు. వాళ్ళ ఇంటికి తీసుకొచ్చేసిన తర్వాత ఆమె ఆ డిప్రెషన్లో సూసైడ్ అటెంప్ట్ చేస్తుంది. సూసైడ్ అటెంప్ట్ చేసేసిన తర్వాత ఇంకా ఫైనల్గా క్లైమాక్స్ అదనమాట. అప్పుడు డాక్టర్ చెప్తాడు, ఇలా ఈ స్టేజ్ చాలా మందిలో చాలా తక్కువగా వస్తుందండి. ఇలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళకి త్వరగా వస్తుంది. వాళ్ళు దాన్ని, ఆడవాళ్ళకి చాలా శక్తి ఉంటుంది, వాళ్ళు దేన్నైనా కూడా స్ట్రాంగ్గా ఫేస్ చేయగలుగుతారు, ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. ఇప్పుడు ఈ స్టేజ్లో వాళ్ళకి మన సపోర్ట్ కావాలి, ఫ్యామిలీ సపోర్ట్ కావాలి, ఫ్యామిలీలో వాళ్ళు అర్థం చేసుకోవాలి, ముఖ్యంగా హస్బెండ్ సపోర్ట్ ఉండాలి అని చెప్పి మా మదర్కి కూడా ఇలాగే ఉనింది అని ఆ డాక్టర్ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అది క్లైమాక్స్. ఇంకా ఫైనల్గా ఏంటంటే ఎండ్ అనేది శుభం కార్డు పడుతుంది. ఇంకా వాళ్ళ హస్బెండ్ కూడా సారీ చెప్పి నేను నిన్ను అర్థం చేసుకోలేకపోయాను ఇన్ని రోజులు అని చెప్పి చెప్పి ఇంకా నుంచి సారీ అంటే ఇంకా వన్ ఇయర్ మీరు ఫేస్ చేయాలి ఈ ప్రాబ్లం అనేది. ఆవిడకి ఇప్పుడు ఇంకా వన్ ఇయర్ ఆ స్టేజ్లో ఉంది, మొనపా స్టేజ్ ఇంకా లాస్ట్కు ఉంది, ఇంకా ఆవిడ హెల్తీగానే ఉంది, మీరు ఇంకేం భయపడాల్సిన పని లేదు అని చెప్పి డాక్టర్ కూడా చెప్తారు. అప్పటి నుంచి ఫ్యామిలీలో అందరూ కూడా ఆవిడతో టైం స్పెండ్ చేయడము, కాసేపు ఆవిడతో మాట్లాడడము, కబుర్లు చెప్పడము, ఇట్లా అన్నీ, అంటే ఆమెని లోన్లీగా ఫీల్ అవ్వనీయకుండా చూసుకుంటారనమాట. అది ఎండ్ ఆఫ్ the story. చాలా బాగా అనిపించింది ఆ సినిమా చూశాక. మా వారు నా పరిస్థితి అర్థమైందండి, ఇంకా నేను పూర్తిగా చెప్పలేదు మీకు స్టోరీ మొత్తము. అసలు మన లేడీస్కి ఇప్పుడు ప్రజెంట్ మన సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అనేది అందులో చూపించారు. మీరు ఎవరైనా చూడాలనుకుంటే ఆ సినిమా చూడండి. హాట్స్టార్లో ఎందులోనో ఉన్నట్టుంది, మా వారు డౌన్లోడ్ చేశారు, చూశాను, చాలా బాగా బాగా అనిపించింది. అంటే పెద్ద స్టోరీగా ఏమి ఉండదు, కానీ క్లైమాక్స్ మాత్రం కొంచెం మన లేడీస్కి హార్ట్ టచింగ్గా ఉంటుందన్నమాట. ఇందులో నేను గమనించింది ఏంటంటే ఆడవాళ్ళు ఎవరైనా సరేనండి, డిపెండ్ ఆన్ వాళ్ళ చైల్డ్హుడ్ అని అంటాను నేను, వాళ్ళ ఆలోచన విధానంలో ఉంటుంది. ఎందుకు అంటారేమో, ఇప్పుడు బాగా అల్లారు ముద్దుగా పెరిగిన ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అయిపోతాయి, అత్తవారింట్లోకి వెళ్ళిపోతారు, ఒకళ్ళిద్దరు పిల్లల్ని కనేస్తారు. లేదా నాలాంటి ఆడపిల్లల్ని చూసుకున్నా ఏదో ఒకళ్ళ సపోర్ట్ తోటి పెళ్ళిళ్ళు చేసుకుంటారు, అత్తగారి ఇంటికి వెళ్ళిపోతారు, ఒకళ్ళిద్దరు పిల్లల్ని కనేస్తారు. ఇప్పుడు బాగా ముద్దుగా పెరిగిన పిల్లల ఆలోచన ఎలా ఉంటుంది చెప్పండి? వాళ్ళకి ఏదైనా కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చినా, కొంచెం ఏదైనా వాళ్ళు వీక్గా ఉన్నా వాళ్ళు ఏం కోరుకుంటారు? అబ్బా అమ్మ మమ్మల్ని ఎంత ప్రేమగా చూసుకుంటుంది, అబ్బా ఎంత ప్రేమగా చూసుకునే వాళ్ళు ఉండేవాళ్ళు అని అనుకుంటారు. ఆ ప్రేమ అనేది కోరుకుంటారు. ఏది హస్బెండ్ దగ్గర నుంచో, అత్తవారి అత్తగారి దగ్గర నుంచో, ఇటు పిల్లల దగ్గర నుంచో కోరుకుంటారు కదా. ఎవరైనా అంతే, వాళ్ళు తట్టుకోలేరు. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా వాళ్ళు తట్టుకోలేరు. సేమ్ ఇప్పుడు ఇలాంటి స్టేజ్ వచ్చినా సరే వాళ్ళు తట్టుకోలేరు. వాళ్ళు చాలా డీప్గా థింక్ చేసేస్తూ ఉంటారు. ఇంకా నాలాంటి ఆడపిల్లల విషయానికి వస్తే ఎలాగో చిన్నప్పటి నుంచి కూడా ఏ ప్రేమ లేదు కదా, ఎవరూ మనల్ని సరిగ్గా చూడలేదు కదా. ఇప్పుడు పెళ్ళయింది, హస్బెండ్, పిల్లలు, అత్తగారు అందరూ ఉన్నారు కదా, మరి వీళ్ళు ఎవరైనా నన్ను కాస్త ప్రేమగా చూడొచ్చు కదా. ఇప్పుడు నాకు ఈ స్టేజ్ వచ్చిన తర్వాత కూడా, ఇంత వయసు వచ్చాక, నా పిల్లలు ఇంత అయ్యాక కూడా నన్ను ఎవరూ ప్రేమగా చూడట్లేదేంటి, నేను చిన్నప్పటి నుంచి కూడా కష్టపడుతూనే ఉన్నాను కదా, నన్ను ఎందుకు ఎవరు అభిమానంగా దగ్గరికి తీసుకోరు అనే లోన్లీ ఫీలింగ్ ఇలా వచ్చేస్తుంది. అలా ఉన్న వాళ్ళకి అలాంటి థాట్ వస్తుంది.
ఇలా ఉన్న వాళ్ళకి ఇలాంటి థాట్ వస్తుంది అని నాకు అనిపించింది, నా వరకు అనిపించింది నేను చెప్తున్నాను. ఇందులో ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు ఎవరైనా నిజంగా నాలాగా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉండుంటే డెఫినెట్గా షేర్ చేసుకోండి, నాకు తెలుస్తుంది. అంటే ఈ ప్రాబ్లం నాకు ఒక్కదానికైనా, థర్టీ ఫైవ్ ప్లస్లోనే మోనోపాజ్ స్టేజ్ ఫేస్ చేయాలా చేసే ఆడవాళ్ళు ఉంటే కనుక తప్పకుండా షేర్ చేసుకోండి. మీరందరూ చెప్పినట్టుగానే నేను కొన్ని ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్ చేంజ్ చేసుకున్నాను, తింటున్నానండి. Thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. చాలా బాగా సపోర్ట్ ఇస్తున్నారు నాకు. త్వరలోనే వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. శాలరీ తీసుకున్నాను అనే విషయం కూడా మీతో నేను షేర్ చేసుకోవాలి అని ఎదురు చూస్తున్నాను నేను కూడాను. ఇంకా సినిమా అయితే చాలా టచింగ్గా అనిపించిందండి. మా వారు కూడా చూసి కొంచెం అర్థం చేసుకున్నట్టుగా నాకు అనిపించింది నా పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది అనేది. అదండి నాకైతే అలా అనిపించింది. అది ఆడపిల్లలు పుట్టిల్లు ఉన్నా లేకున్నా ఆడపిల్ల మనసు అనేది ఎప్పుడూ కూడా ప్రేమని కోరుకుంటుంది. అది తల్లిదండ్రుల దగ్గర నుంచా లేదా అత్త అత్తగారు మామగారు భర్త అత్తగారింటి నుంచా ఇటు పుట్టింటి నుంచా లేదా పిల్లల నుంచా అనేది కాదు. ఏదైనా సరే మన వాళ్ళు అని అనేసరికి మనం వాళ్ళ దగ్గర నుంచి కోరుకునేది ఆ కొద్దిపాటి ప్రేమే. ఆ కొంచెం ప్రేమ అనేది వాళ్ళు మన మీద చూపించారంటే మనం కొండనెత్తేమన్నా ఎత్తేస్తాము. ఈ మాట ఎంత వాస్తవం అనేది మనకే తెలుసండి, వాళ్ళకన్నా ఎక్కువగా అది మనకే తెలుసు. వాళ్ళు గనక ఆ కొంచెపాటి ప్రేమ మన మీద చూపించారంటే మాత్రం డెఫినెట్గా మనం ఇంకా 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 వాళ్ళ కోసం ఏమన్నా చెయ్యాలి అని అనిపిస్తుంది. ఒక్క చిన్న ఉదాహరణ, చేసిన వంట బాగుంది అని వాళ్ళు చెప్పారనుకోండి, రేపు ఓపికన్నా లేకున్నా వాళ్ళ కోసం ఇంకొక ఐటెం ఎక్కువ చేసైనా సరే వాళ్ళు బాగుంది అని చెప్పాలి, అరే బాగుంది అని తిన్నారు కదా అనే ఆశ మనకు వచ్చేస్తుంది, ఆ ధైర్యం వస్తుంది, ఆ ఓపిక వస్తుంది, అన్నీ వచ్చేస్తాయి మనకి వాళ్ళ కోసం చెయ్యాలి అని చెప్పనని. ఆ కొంచెం బాగుంది అనే ఒక చిన్న మాట కోసం మనం ఎంత ఎదురు చూస్తామండి. అదే రోజులు నెలలు గడిచిపోతున్న, సంవత్సరాలు గడిచిపోతున్న కొంతమంది అయితే కనీసం బాగుంది అని చెప్పరు, వంట బాగుందని చెప్పరు, నీ పనితనం బాగుందని చెప్పరు, లేకపోతే నువ్వు టీ పెట్టడం బా టీ బాగుంటుంది నువ్వు చేసే దాంట్లో అనే కానీ ఏదో చిన్న చిన్న కాంప్లిమెంట్స్, లేకపోతే నువ్వు సాంబార్ బాగా పెడతావనో ఏదో ఒక మనకు మనకంటూ ఒక మన టాలెంట్ కంటూ ఒక ఇది ఉంటుంది కదా, అట్లా ఏదో ఒకటి చెబితే బాగుంటుంది అని ఎదురు చూసే ఆడవాళ్ళు ఎంతమంది ఉండరండి. ఆ చిన్న మాట చెబితే దానికి తగ్గ ఫలితం చాలా రెట్టింపు వస్తుంది అనే విషయం మగవాళ్ళకి ఎప్పటికీ అర్థం కాదు అని అనిపిస్తుంది నాకు. అది తలుచుకున్నప్పుడు అంతా కూడా నవ్వొస్తూ ఉంటుందండి. ఆ చిన్న లాజిక్ కనుక మగవాళ్ళు గుర్తుపెట్టుకొని మనతో మాట్లాడుతూ ఉన్నారంటే డెఫినెట్గా మనము హ్యాపీగా ఉంటాము. ఇట్లాంటి చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రాకుండా మనం హెల్తీగా ఉండి పిల్లల్ని ఫ్యామిలీని కూడా హెల్తీగా చూసుకుంటాం కదండి. నాకైతే అది అనిపిస్తుంది. చూద్దాం ఆ సినిమా వల్ల ఎవరైనా కొంతమంది అయినా మగవాళ్ళు మారుతారేమో చూద్దాము. మా వారైతే కొంచెం అర్థం చేసుకున్నట్టుగా నాకు అనిపించింది. మరి చూద్దాం, ట్రై చేద్దాం ఎంతవరకు అనేది.
ఇంక ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం పనులన్నీ కూడా మీరు చూసేశారు కదా, ఏమేం చేశాను అని చెప్పనని. అటుకులతో దోశలు అయితే వేస్తున్నానండి. ఒక ఒక కప్పు మినప్పప్పు నానబెట్టాను, అలాగే ఒక గ్లాసు బియ్యం నానబెట్టాను, అలాగే ఒక గ్లాసు అటుకులు రుబ్బే ముందు కడిగేసేసి ఈ మూడు కూడా అంటే మినపప్పు బియ్యం నానిన తర్వాత కొంచెం మెంతులు కూడా వేసాను. అటుకులు వేసి మెత్తగా గ్రైండ్ చేసేసానండి పిండి అనేది. ఉప్పు వేసి కలిపి పెట్టేశాను. ఈ పిండి కొంచెం పొంగింది. మధ్యాహ్నం రుబ్బి పెట్టుకున్నాం అనుకోండి, నైట్ వేసుకునేలా ఉంటే కొద్దిగా పొంగుతుంది. అదే మనం నైట్ నానబెట్టి మార్నింగ్ వేసుకోవాలన్నా నైటే రుబ్బేసుకోవచ్చు. అంటే మధ్యాహ్నం నానబెట్టి నైట్ రుబ్బి పెట్టేసుకుంటే పొద్దునకి పిండి అనేది ఫార్మేట్ అవుతుంది. చాలా మెత్తగా ఉంటాయండి ఈ దోశలు. క్రిస్పీగా తినడం ఇష్టం లేని వాళ్ళు, మెత్తగా దోశలు తినాలని అని అనుకున్న వాళ్ళు ఈ అటుకుల దోశలు అయితే ట్రై చేయొచ్చు. ఎందుకంటే మనం ఇందులో బియ్యం తక్కువగా వేసాం కాబట్టి అటుకులు మినప్పప్పు ఉండడం వల్ల ఏంటంటే దోశ అనేది మెత్తగా ఉంటుంది. మూడు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలండి. సింపుల్గా కొద్దిగా మెంతులు వేసేసి నానబెట్టేసి చక్కగా రుబ్బేసుకొని ఒక రెండు మూడు గంటలు నాన్న చాలు పిండి మనకి, అంటే ఫర్మెంట్ అయినా చాలు దోశలు వచ్చేస్తాయి. బాగా మెత్తగా వస్తాయండి దోశలు కూడాను. ఇంకా నేనైతే పచ్చడి ఏమీ చేయట్లేదు. పుదీనా ఆకులతోటి పొడి చేసి చూపించాను కదండి, ఇంకా ఆ పొడి ఉంది, చాలా బాగుంటుంది ఇలా అన్నంలోకి తినేదానికన్నా నాకైతే ఇలా దోశలకి, ఇడ్లీలకి, ఉప్మాల్లో నంచుకొని తినడానికి చాలా బాగుంటుంది అనిపించింది. ఇక్కడ చూసారా, దోశ తీస్తూ ఉంటేనే అది విరిగిపోయేలా ఉంది. మంచి మెత్తగా స్పాంజ్ దోశలాగా వస్తాయి. కొంతమందికి క్రిస్పీగా తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు. నాకైతే అలా ఇలా అస్సలు ఇష్టం ఉండదు. మా వాళ్ళకి కొంచెం మెత్తగా ఇష్టం, కానీ దోశలు అనేవి కృష్ణకిను మా వారికి, నాకు మాత్రం క్రిస్పీగా ఉండాలి, దోశ అంటేనే క్రిస్పీగా ఉండాలి అని అని అంటూ ఉంటాను నేను. సరే, వాళ్ళందరికీ కూడా దోశలు వేసి ఇచ్చేస్తున్నాను. పిల్లలకి ఆల్రెడీ అన్నం ఉంది. ఇదైతే పిండి పల్చగా చెయ్యక ముందు కొంచెం దళసరిగా వేసిందనమాట, కొంచెం లావుగా కూడా వేసుకోవచ్చు. ఇది అంచుల దగ్గర క్రిస్పీగా వస్తుంది, మధ్యలో మెత్తగా వస్తుంది. ఇంకా పిల్లలు ఉదయం ఉన్న కాస్త అన్నము సాంబార్ అవి తినేసి చెరో రెండు దోశలు అయితే తినేశారు. ఇంకా మా వారికి కూడా టిఫిన్ వేసి ఇచ్చేస్తున్నానండి. సింపుల్గా ఈ విధంగా పుదీనా కారప్పొడితోటి దోశలు అయితే వేసి డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాను. సో వీడియో అయితే ఇదేనండి. కొంచెం లెంత్ ఎక్కువైంది అని అనుకుంటున్నాను నేను, అయినా కూడా తప్పదండి. నన్ను భరిస్తున్న మీ అందరికీ కూడా thank you so much అప్ప. ఆ తర్వాత వచ్చేసి రేపు ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అండ్ అదేవిధంగా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.